గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే మా గురువు గారిది సిరసంజులప్ప గారిది ఒక చిన్నగా పాట రూపకంగా ఉంటుంది. అది 6 చరణాలే ఉంటాయి చిన్నగా. అది ఎందుకు రాశారంటే చాలామంది గురువుగారి దగ్గరికి పోయి శిష్యులు గురుబోధ తీసుకొని కొంత ప్రయాణించిన తర్వాత నాకు సర్వం వచ్చింది అనే భ్రమ పడే అవకాశాలు చాలామందికి ఉన్నాయి. అలా భ్రమ చెందుతూ ఇంకా నాకు వచ్చింది, ఇంకా గురువుగారు చెప్పే మాటలు ఇవే కదా, శాస్త్రంలో ఉన్నాయి ఇవి అని శాస్త్రాలు నేర్చుకొని ఎంతో కొంత ధ్యానం చేసి ఇంకా మేము పరిపూర్ణమైన, మేము జ్ఞానవంతులమైన అని పరిపూర్ణం కాకముందుకే గురువుగా రాణిస్తూ గురువు యొక్క బట్టలు వేసుకొని వాళ్ళు గురువులుగా చలమని మాటల గారడితోటి వాళ్ళు శిష్యులను మోసపుస్తూ వీళ్ళు మోసపోతున్నారు. అలాంటి వాళ్ళకు ఈ చిన్న పాట రాయటం జరిగింది మా గురువు గారికి. అంటే గురువులను కాదు మేము చెప్పేది, గురువు కాకముందుకే గురువుల వేషాలు వేసుకొని చలమని అయ్యేటువంటి వాళ్ళ గురించి ఈ పాట రాయటం జరిగింది. అది మనం పరిశీలించి 6 చరణాలే ఉంటుంది. నాకు రాగయుక్తంగా రాదు, ఊరికే సింపుల్గా మనము పాడుకొని దాని అంతర్భావం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఎందుకు వేస్తివి వేషము, నీకు ఏమైనా పోయిందా రోషము, సత్ప్రవర్తనెల్ల నాశము, నీవు చేసేది నిర్తంబు దోషము, ఇచ్చేదవట ఉపదేశము, నీకు వచ్చేది కొనకే మా పాశము, అంటే వచ్చును నీకు రోషము, అనకుంటే చేసేదే విట్ల దోషము, ఉన్నది ఇంకా అవకాశము, ఉన్నది ఇంకా అవకాశము, నిన్ను నీవు తెలుసుకుంటే భూషము, శిష్యుల బ్రతకట్ల నాశము, నీకు వశంబు కాదు ప్రకాశము, ఎందుకు వేస్తి వివేశము, ఏమైనా పోయిందా రోషము. దీంట్లో అర్థం ఏంటంటే, ఎందుకు వేస్తివి వేషము, నీకు ఏమైనా పోయిందా రోషము అంటే ఇక్కడ శిష్యులుగా ఉన్నప్పుడు చక్కగా గురుగారి దగ్గర పోయి ధ్యానం చేసుకుంటూ అందరూ కూడా చాలామంది ఆ పరమాత్మను దర్శించాలని అందరికీ తాతా ఉంటుంది. అలా చేస్తూ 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 వాళ్ళకు ఆ ఓర్పు శ్రద్ధ ఇంతకన్నా మించింది లేదనే భావము భ్రమ కలుగుతూ ఉంటుంది అన్నట్టు. అంటే ఎంతో ఇంకా చాలా ప్రయాణం చేసేది ఉన్నప్పుడు కూడా వాళ్ళకు తెలియదు ఇంకా ఇంతకన్నా మించింది లేదని వాళ్ళు వేషం వేసుకున్నారు అన్నట్టు. ఇంకా అన్నీ చెప్పగలుగుతున్నాం, గురువుగారే చెప్తున్నారు, మేము అది చెప్పగలుగుతున్నాం, గురువుగారికి మాకేం తేడా అనే భావము భ్రమ కలిగే అవకాశాలు చాలామందికి ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఎందుకు వేస్తేవి వేషము, నీకేమైనా పోయిందా రోషము, వేషం వేసుకున్నావు కదా గురువుగారు అని మళ్ళీ రోషం ఏమన్నా పోయిందా చూసుకోనానా. రోషము ఉన్నదంటే గురువుగారుగా వేషం వేసుకొని దానికి లాభం లేదు. లోపట వేషాన్ని బట్టి వేషం ఎంత ఉందో లోపట గుణం కూడా అంతే ఉండాలి. నీకు రోషం పోలేదంటే ఆ వేషం వేసి కూడా వృధానే అని ఇక్కడ మనకు హెచ్చరిస్తున్నాడు, మనకు మేల్క చేస్తున్నాడు. భ్రమ పడకండి, తొందర పడకండి. ఇంకేం చెప్తున్నాడు? సత్ప్రవర్తనల నాశము, నీవు చేసేది నిర్తంబు దోషము. అంటే సత్ప్రవర్తన ఎంతో కొంత శిష్యుడు ఉన్నప్పుడు ధ్యానం చేసుకొని సంపాదించుకున్నటువంటి సత్ప్రవర్తన ఏదైతుందో వేషం వేసుకున్న తర్వాత ఉన్నది లేది లేనిది ఉన్నట్టు భ్రమ కల్పించవలసి వచ్చింది. లేకపోతే శిష్యులు కారు. శిష్యులకు మాయమాటలు చెప్పాలి, సత్యంగా చెప్తే ఎవరు శిష్యులు రారు. ఎందుకంటే వీళ్ళు సత్యాన్ని దర్శించలేదు కనుకని ఆ శిష్యులను మాయమాటలు చెప్పటం వల్ల ఏమవుతుంది, సత్ప్రవర్తన ఎంతో కొంత నువ్వు ధ్యానం చేసుకొని సత్ప్రవర్తన ఉన్నటువంటిది అంతా కూడా నాశనం అయిపోతుంది. నువ్వు వేషం వేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడటం వల్ల సత్ప్రవర్తన నాశము, నీవు చేసేది నిరతంబు దోషం. ఇక నువ్వు ఏం చేస్తున్నావు, నిరతము దోషమే పనిచేస్తున్నావు. అది చేయకపోతే ఎవరు రారు, నీ మాట ఎవరు వినరు. ఎందుకు వినరంటే నువ్వు ఆ స్టేజ్ లేదు కనుక, ఆ స్టేజ్ ఉన్నట్టు నటిస్తున్నావు కనుక నువ్వు అక్కడ సత్ప్రవర్తన పోతుంది, ఇక్కడ నీకు ఎప్పుడు దోషభావంగానే ప్రవర్తిస్తున్నావు అని చెప్తున్నాడు. ఇచ్చేదవట ఉపదేశము, నీకు వచ్చేది కొనకేమో పాశము. నువ్వు ఇక గురువు అయిన తర్వాత ఏం చేస్తావు నువ్వు? నెక్స్ట్ ప్రక్రియ ఇంకా ఉపదేశం ఇవ్వాలి. గురువుగారు అదే చేశారు, నేను ఇదే చేస్తున్నాను ఒక భ్రమ కలిగి శిష్యులను చేసుకుంటూ ఉన్నాడు గురువుగా అయ్యి. అక్కడ ఏమవుతుంది, ఇచ్చేదవట ఉపదేశము, నీకు వచ్చేది కొనకేమో పాశం. అంటే నువ్వు అసత్యమే పలుకుతూ సత్యం అని అనుకుంటున్నావు, ఉపదేశాలు ఇస్తున్నావు, ఇంతకన్నా మించింది లేదనే భావన పలుకుతూ ఉన్నావు కనుక నీకు చివరికి అసత్యమే పలుకుతున్నావు కనుక అది నీకు వచ్చేది యమపాశమే వస్తుంది, యమలోకమే నీకు ప్రాప్తిగా అవుతుంది. కనుక జాగరూకులు అయి ఉండండి అని ఇక్కడ మనకు చెప్పటం జరుగుతుంది. ఉన్నది ఇంకా అవకాశము నిన్ను నీవు తెలుసుకుంటే భూషము. నువ్వు ఇన్ని చేసినా ఆ గురువుగారిని అనుకున్నా శిష్యులను చేసుకున్నా ఇంకా నీకు అవకాశం ఉంది. ఉన్నది ఇంకా అవకాశము నిన్ను నువ్వు తెలుసుకుంటే భూషము. అంటే అవకాశం మన భగవంతుడు అనంతమైనటువంటి అవకాశం ఇచ్చాడు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎంత చేసినా ఆ తప్పులు పోవటానికి సన్మార్గాలు సత్మార్గాలు ఉన్నాయి. కనుక నువ్వు శిష్యులను చేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడినప్పటికీ కూడా నీకు ఇంకా అవకాశం ఉంది. నిన్ను నీవు తెలుసుకోవాలి. నీవెవరో, నీ స్వరూపం ఎవరో నువ్వు తెలుసుకుంటే నీకు అవకాశం ఉంది. ఉన్నది ఇంకా అవకాశము, నిన్ను నీవు తెలుసుకుంటే భూషము, నిన్ను నీవు తెలుసుకుంటే భూషము అంటే భూషణంగా అంటే సద్భావంగా ఏర్పడుతుంది. అంటే వచ్చును నీకు రోషము, అనకుంటే చేసేది వీటిలో దోషము. అంటే ఇక్కడ ఏదైనా సన్మార్గం చెప్తే నానా అది కాదు, ఈ విధంగా పోవద్దు, భ్రమ పడొద్దు, ఇంకా ముందుకు ప్రయాణం ఉంది, ఇంకా నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్తుంటే అంటే వచ్చును నీకు రోషము. నేను ఏదైనా సద్భావన సత్యంగా మాట్లాడితే నీకు రోషం వస్తుంది. చెప్పలేదనుకో, అనకుంటే చేసేదే వీటిలో దోషం, నేను చెప్పలేదు, నీ ఇష్టానుసారంగా నడిచి నువ్వు పాడైపోతున్నావు అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. చివరికి ఏమవుతుంది, అదే విధంగా ఉంటే వినకుంటుంటే శిష్యుల బ్రతుకట్ల నాశము, నీకు వశంబు కాదు ప్రకాశము. అంటే శిష్యుల బ్రతుకు నువ్వు చెప్పేది సత్యం కాదు కనుక శిష్యుల బ్రతుకు కూడా నాశం అయిపోయింది, నీకు వశము కాదు ప్రకాశం. ప్రకాశం అంటే ఆ పరమాత్మ స్వరూపము నీకు వశము కాదు, నీకు అనుభవం కాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఏంటంటే మనకు ఇలా నీతి ఏం తెలుస్తుందంటే ఈ పాటలో ఏం తెలుస్తుందంటే మనకు చక్కగా ప్రయాణించే అటువంటి వాళ్ళు ఫస్ట్ సాధకులు అందరూ అలానే గురుభక్తితో చాలా చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఒక దశకు వాళ్ళకి విరక్తి వస్తుంది, ఇంక ఇంతకన్నా మించింది లేదేమో, ఇంకా ఇంతకన్నా ప్రయాణం లేదు అను, ఇదే వాస్తవం అని అనుకునే భ్రమ కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకే సద్గురు కావాలి, అడుగడుగున మనకు శాస్త్రవచనం, శాస్త్ర ప్రమాణం కావాలి. మనం ఎక్కడి వరకు ఉన్నాము, ఎంతవరకు మనం తెలుసుకున్నాము, మన స్థితి లక్షణాలు ఏంటి, మనం మాట్లాడే మాట ఏ విధంగా ఉంది, అది సత్యమా అసత్యమా, మనం మాట్లాడే మాట మనం ఆచరిస్తున్నామా లేదా అని చాలా జాగ్రత్తగా ప్రతి నిమిషం ప్రతి సెకండు దానికి గ్రహిస్తూ ఉండాలి. లేకపోతే మొత్తం ప్రమాదపడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మన గురువుగారు కూడా అదే చెప్తున్నారు అన్నట్టు, ముందు ముందుకు వెళ్ళాలి కానీ వెనక రాకూడదు, ఆగిపోకూడదు. అందుకని మనము గురువులు గురువులుగా భావించి గురువు సర్వజ్ఞుడు అని తెలిసి గురువు కన్నా మించింది ప్రపంచంలో లేదనే భావంతో మనము ముందుకు ప్రయాణిస్తే ఆ భావనని నిన్ను కాపాడుతూ ఉంది. ధర్మో రక్షతి రక్షిత, ధర్మము నిన్ను కాపాడితే ఆ ధర్మం నిన్ను కాపాడుతూ ఉంది. కనుక మనకి ఇక్కడ మనకేం తెలుస్తుందంటే ఎందుకు వేస్తివి వేషము, నీకేమైనా పోయిందా రోషము, సత్ప్రవర్తనెల్ల నాశము, నీవు చేసేది నిర్తంబు దోషము, ఇచ్చేదవట ఉపదేశము, నీకు వచ్చేది కొనకేమా పాశము, అంటే వచ్చును నీకు రోషము, అనకుంటే చేసేదవిట్ల దోషము, ఉన్నది ఇంకవకాశము, ఉన్నది ఇంకవకాశము, నిన్ను నీవు తెలుసుకుంటే భూషము, శిష్యుల బ్రతుకట్ల నాశము, నీకు వశము కాదు ప్రకాశము. అంటే ఇక్కడ మనకు చక్కగా మనకు గురుమూర్తి వాళ్ళ అనుభవం మనకు చెప్పారు. మనం కూడా చాలా జాగ్రత్తలై ఎవరు ఏమన్నా నొచ్చుకోకుండా మన లక్ష్యాన్ని చేరే వరకు ఎక్కడ ఆగకూడదు, ప్రయాణిస్తూనే ఉండాలి, ప్రయాణిస్తూనే ఉండాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా ఓపికతోటి, సాయిబాబా అదే చెప్తాడు, శ్రద్ధ సబూరి అంటాడు. అంటే శ్రద్ధ అంటే పూర్ణ విశ్వాసము, సబూరి అంటే ఓపిక. ఎంత సమయమైన బట్టని నిన్ను మాత్రం నేను చేరేంతవరకు ఎక్కడ ఆగను, నా శ్రద్ధ ఎక్కడ సడలింపు కానియను, నా ఓపిక ఎంతకాలమైనా నిశ్చలంగానే ఉంటుంది, నా ఓపిక ఓపికగానే ఉంటుంది అని అక్కడ సాయిబాబా గారు చెప్పడం జరిగింది. మనం కూడా అందరికీ అవకాశం ఉంది కనుక, మన లోపల కూడా జ్యోతి ఉంది కనుక దాన్ని వెలిగిస్తూ వెలిగిస్తూ ముందు ముందు పెద్దగా చేస్తూ, జ్యోతిష జ్యోతి జగతే చెలో, ప్రేమకి గంగా బహాతే చెలో అన్నారు. అంటే నువ్వు జ్యోతి స్వరూపుడవై ఇతరులను కూడా నువ్వు జ్యోతిగా వెలిగిస్తూ ప్రేమ అనే ప్రభావం, ఒక గంగ, ఒక నది, ప్రేమ అనే ఒక నది ప్రవహించని, ఎక్కడ చూసినా నువ్వు ప్రేమమయుడు కావాలి, ఎవరితో మాట్లాడినా ప్రేమగా ఉండాలి, అందరూ ప్రేమగా కనపడాలి నీకు. అలా నువ్వు మునుముందు వెళుతూ ఉంటే నీకు ఆ ప్రేమ స్వరూపమే, ఆ పరమాత్మ స్వరూపుడు నీకు దర్శనీయమవుతాడు. ఎప్పటికీ నిరంతరము ఆ పరమాత్మ స్వరూపంలోనే ఉంటాడు. కనుక మనము ఎవరేమన్నా మన లక్ష్యాన్ని మనం చేరే వరకు ఎక్కడ ఆగకుండా, ఇప్పుడు నది స్టార్ట్ అయిందంటే ఎక్కడ ఆగుతుందా నది? నది ప్రవాహం ఎలా పరిగెడుతూ ఉంటుంది, నిరంతరం రాత్రి పగలు పరిగెడుతూ పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఒక దశకు వచ్చినప్పుడు, చివరి స్థాయికి వచ్చినప్పుడు సముద్రంలో విలీనమైపోతుంది. నది నదిగా ఉండదు, అది సముద్రంగా మారిపోతుంది. అలాగే మానవుడు కూడా జీవుడు ఆ జీవ గుణాలతో ప్రవర్తిస్తూ అలా పోతూ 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 జీవగుణాలు పోయి దేవగుణాలు వస్తాయి. అతను పరమాత్మ స్వరూపుడు అవుతాడు. పరమాత్మను దర్శించగానే ద్వంద్వభావం పోతుంది. కనుక మనం పరమాత్మ స్వరూపులై అరరాలుచు మోక్ష స్వరూపులవుతారు. జనన మరణ చక్రము నుండి దాటిపోతున్నారు. కనుక మనం కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఎంతో కొంత ముందుకు ప్రయాణిస్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు, జై గురుదత్త.